ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పార్వతీపురంలో సబ్ కలెక్టర్గా ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించి రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, అదేవిధంగా Prime Minister Economic Advisory Council సభ్యులుగా చేసినటువంటి దువ్వూరి సుబ్బారావు గారు మనతో పాటు ఉన్నారు. వారు తమ అనుభవాలని జస్ట్ ఏ మెర్సనరీ ఒక పుస్తకం ద్వారా వ్యక్తం చేశారు. ఈ పుస్తక ఆవిష్కరణ ఈరోజు గీతం యూనివర్సిటీలో జరిగింది. వారు మనతో పాటు ఉన్నారు దువ్వూరి సుబ్బారావు గారు. వారి అనుభవాలు ఏ విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ జస్ట్ ఏ మెర్సనరీ పుస్తకం రాయడానికి పురుగొల్పిన అంశాలేంటి మీకు?
నేను రిజర్వ్ బ్యాంక్ నుంచి దిగిపోయిన 3 సంవత్సరాలకి నా రిజర్వ్ బ్యాంక్ అనుభవాల గురించి ఒక పుస్తకం రాశాను, Who Moved My Interest Rate అని చెప్పేసి. ఆ బుక్ చదివిన చాలామంది ముఖ్యంగా యంగ్స్టర్స్, యువత, మీరు ఆర్బీఐ గురించి రాశారు, మీ ఆర్బీఐ అనుభవాల గురించి రాశారు, కానీ మీరు 35 సంవత్సరాలు ఐఏఎస్లో కూడా చేశారు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోను, కేంద్ర ప్రభుత్వంలోను, వరల్డ్ బ్యాంక్లోను, దాని గురించి కూడా రాయకూడదా అన్నారు. అంటే నాకు రాయాలని అనిపించింది, కానీ కొంచెం సందేహాలు వచ్చాయి. రాయగలనా, నా అనుభవాలు ఎవరికైనా ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉంటాయా, నేను ఎప్పుడో పాతకాలం వాడిని కదా అనిపించింది. కానీ వాళ్ళు ఎంకరేజ్ చేయడం మూలంగా ఈ పుస్తకం రాశాను. అది ఇవాళ గీతం యూనివర్సిటీలో రిలీజ్ అయింది. ఇది ముఖ్యంగా నా 35 సంవత్సరాలు ఐఏఎస్ ఆఫీసర్గా నా అనుభవం, ఆ సబ్ కలెక్టర్ పార్వతీపురం మిడ్ 1970s, అక్కడి నుంచి నేను కేంద్ర ప్రభుత్వంలో ఫైనాన్స్ సెక్రటరీగా 2008 వరకు ఉన్నాను. ఆ 35 సంవత్సరాలు ఈ బుక్కుల్లో రాశాను అనమాట.
2008 నుంచి 2013 వరకు మీరు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా చేసినప్పుడు ఆర్థిక సంక్షోభ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న సందర్భంలో మీరు రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా ఉన్న సమయంలో మీకు రాజకీయంగా ఒత్తిడులు ఏమన్నా ఎదురయ్యాయి?
ఒత్తిళ్ళని మీరు అంటారు కానీ దానికి వేరే పదం నాకు తెలియదు. కానీ ఉద్యోగరీత్యా కొన్ని టెన్షన్స్, డిఫరెన్సెస్ ఆఫ్ వ్యూ గవర్నమెంట్కి, ప్రభుత్వం మధ్య, ఆర్బీఐ మధ్య అది ఉండడం చాలా సహజం. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న బాధ్యతలను బట్టి, వాళ్ళకి ఇచ్చిన బాధ్యతలను బట్టి ఆ టెన్షన్స్ ఉండడం సబబు. ఆ టెన్షన్స్ ఎలా రిసాల్వ్ చేసుకుంటున్నారనేది ముఖ్య విషయం అన్నమాట. అది నాకంటే ముందు టైంలో ఉంది, నా టైంలో ఉంది, నా తర్వాత కూడా ఉండింది అనమాట ఆ ఒత్తిళ్ళు.
ఇటీవల మీరు ఒక ఏంటి పాలకులు కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, ఇచ్చేటువంటి ఉచితాలు మీద ఏదైతే ఉందో సంక్షేమ పథకాలకు సంబంధించి ఉచితాలకు సంబంధించి దాని మీద కామెంట్ చేశారు. ఉచితాలు మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్? అదే ఉచితాలు ఇవ్వద్దంటారా, ఇట్లా దాని అభిప్రాయం?
అంటే మనలాంటి దేశంలో చాలామంది పేద ప్రజలు ఉన్నారు. కొన్ని ఉచితాలు ఇవ్వాలి తప్పదు, కానీ దానికి ఒక పరిమితి ఉండాలి, ఒక లిమిట్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఉచితాలు ఇస్తూ ఉంటే అది ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బు? ఆ డబ్బు ప్రభుత్వాలు అప్పులు చేస్తున్నాయి, అప్పులు చేసి ఉచితాలు ఇస్తున్నాయి. ఆ ఉచితాలు ఇవ్వడం మూలంగా కొంతమందికి మేలు జరుగుతుంది అనుకుందాం.
కానీ ఆ అప్పు తీర్చాలి కదా. అప్పు తీర్చాలంటే ఆ అప్పు తీర్చే బాధ్యత, బరువు మన తర్వాత జనరేషన్స్, తర్వాత తరాల మీద పడుతుంది. సో ఇప్పుడు పన్నులు ఎత్తేసి, ఇప్పుడు అప్పులు ఎత్తేసి, ఇప్పుడు ప్రజలకి ఇస్తూ ఉంటే తర్వాత ముందు ముందు ఈ అప్పులు ఎలా తీరుస్తూ ఉంది ప్రజలకి? ఏమిటంటే నేను చెప్పాను, కొన్ని కొన్ని ఉచితాలు ఉండాలి, కానీ దానికి ఒక పరిమితి ఉండాలి. చాలామంది ప్రజలు ఏమిటనుకుంటారు, ఏదైనా ఉచితం గవర్నమెంట్ అనౌన్స్ చేస్తే అది ఎక్స్క్యూజ్ మీ, అది ప్రభుత్వానికి వాళ్ళకి మధ్యన అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ప్రభుత్వం మేము ఆటో డ్రైవర్స్ అందరికీ ఉచితంగా నెలకి 1000 రూపాయలు ఇస్తున్నాం అనుకుంటే ప్రజలందరూ ఏమిటనుకుంటారు, ఏదో గవర్నమెంట్కి ఆటో డ్రైవర్స్కి మధ్యన ఉన్న విషయం కానీ మాకేం సంబంధం లేదనుకుంటారు. అది నిజం కాదు. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఏదైతే డబ్బు ఖర్చు పెడుతోందో ఆ డబ్బు ఖర్చు పెట్టడం మూలంగానో ఆ అప్పు ఎత్తడం మూలంగానో నా మీద ఉంటుంది ప్రభావం. అంచేత ఉచితాల వల్ల దాని కాస్ట్ ఏమిటి, దాని బెనిఫిట్స్ ఏమిటి, ఈ అప్పు తీర్చేది ఎలాగా, ఇప్పుడు ఈ ఒక సెక్షన్కి మేలు జరుగుతూ ఉంటే ఆ భారం ఎవరి మీద పడుతోంది, అదన్నా ఒక ఇవన్నీ పరిశీలించి ఒక వైట్ పేపర్ కనుక పబ్లిష్ చేస్తే ఒక డిస్కషన్ జరుగుతుంది. అప్పుడు ఒక లిమిట్స్ ఉంటే అందరికీ మంచిదని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా మీరు అన్నట్టుగా ఈ ఉచితాలు అనేది ఉండాలని కోరుతున్నారు, అదే కదా ఎవరికి ఉండాలి వాళ్ళకే ఉండాలి అని చెప్తున్నారు. అదే ఈ ఉచితాలకు సంబంధించి నియంత్రించిన ఒక వ్యవస్థ అనేది ఉండాలి మీరు కోరుకుంటారు ఏమన్నా?
ఉచితాలు ఉండాలండి, కానీ పరిమితిలో ఉండాలి. నియంత్రించే వ్యవస్థ ఇంతవరకు మనకు కనపడలేదు. ఎందుకంటే చాలా వ్యవస్థలు ఉన్నాయి మనకి. ముఖ్యంగా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ వీటి మీద డిస్కషన్ జరగాలి. కానీ అసెంబ్లీలోను పార్లమెంట్లోనూ ఆపోజిషన్ వాళ్ళు కూడా కొంచెం బెదురుతారు దీన్ని అపోజ్ చేయడానికి, ఎందుకంటే వాళ్ళకి ఓట్స్ పోతాయి. అంచేత పార్లమెంట్లో దీనికి ఏమన్నా డిస్కషన్ జరుగుతుందనుకోవడం మనకి ఎక్స్పీరియన్స్తో అవ్వలేదు. ఇంకా సిఏజీ ఆడిట్ ఉంది, కానీ ఆడిట్ వాళ్ళ తర్వాత ఎప్పుడో జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎలక్షన్ టైంలోనే వస్తారు, వాళ్ళకేమీ హక్కు లేదు. సుప్రీంకోర్టు వాళ్ళకేమీ జ్యూరిస్డిక్షన్ లేదు. ఇంకా రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఊరికే డెట్ మేనేజ్ చేస్తారు, కానీ వాళ్ళు మీరు అప్పు ఎక్కువ తీసుకొని తక్కువ తీసుకుంటున్నారు అని ఏం చెప్పేది హక్కు వాళ్ళకి లేదు. అంచేత ఈ వ్యవస్థ ఒక పొలిటికల్గా ఒక అండర్స్టాండింగ్ రావాలి. ఇదే డీప్లీ పొలిటికల్ ఇష్యూ, రాజకీయ ఇష్యూ కాబట్టి దీనికి పాలిటీషియన్స్ అందరూ, పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా ఒక అగ్రిమెంట్కి రావాలి.
ఈ ఈ మనం అనుకుంటే సార్, ఈ ఫిజికల్ రెస్పాన్సిబిలిటీ బడ్జెట్ మేనేజ్మెంట్ సంబంధించి పరిమితులు దాటి చేస్తున్న అప్పులు అంతిమంగా ప్రజలేగా భరించాల్సింది.
తప్పకుండా ప్రభుత్వాలు అప్పులు చేస్తే తప్పకుండా ప్రజలే భరించాలి. ఇప్పటి ప్రజలే కాదు, ఇప్పుడున్న ప్రజల పిల్లలు కూడా భరించాలి. అంచేత గవర్నమెంట్ వాళ్ళు అప్పులు చేస్తూ ఉంటే ప్రజలు ఎంత అప్పులు చేస్తున్నారు, ఎందుకు అప్పులు చేస్తున్నారు, ఇది ఈ అప్పులు ఎందుకోసం ఖర్చు పెడుతున్నారు అని గమనించి పరిశీలించి బాధ్యత ప్రజలకు ఉంది.
గ్రోత్ రేట్ 7.6 అనేది సుస్థిరంగా ఉంటే భారత అగ్రరాజ్యంగా మారుతుందని ఒక సందర్భంలో మీరు చెప్పారు. 7.6 గ్రోత్ రేట్ ఉండటం అనేది మన దేశానికి సాధ్యమా? ఇప్పుడున్న పరిస్థితుల్లో భారత్ ఎప్పుడు అగ్రరాజ్యంగా మారుతుంది?
భారత్ ఎప్పుడు అగ్రరాజ్యం అనేది మారుతుందంటే, అగ్రరాజ్యం అంటే మీరు ఏమిటి అనుకుంటున్నారని, what is your understanding of అగ్రరాజ్యం అనుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడేదో ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ, ఇంకో 2 ఏళ్లలో ఫోర్త్ లార్జెస్ట్ లేకపోతే థర్డ్ లార్జెస్ట్ అయిపోయే అవకాశం ఉంది. కానీ అంత మన లార్జ్ ఎకానమీ అయినా సరే మన దేశంలో బీద ప్రజలు చాలామంది ఉన్నారు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ చాలా తక్కువ ఉంది. అంచేత మనం అగ్రరాజ్యం అవ్వాలి అంటే ముఖ్యంగా గ్రోత్ని యాక్సలరేట్ చేయడమే కాకుండా ఈ గ్రోత్ వల్ల వచ్చే ఫలితాలు ప్రజలకు అందరికీ కలగాలి, అది ముఖ్యం. తర్వాత అగ్రరాజ్యం అంటే ఒక గ్రోత్ రేటే కాదు, దానికి చాలా మిగిలిన అట్రిబ్యూట్స్ కూడా ఉండాలి. Rule of law, accountability, governance, institutions, ఇవన్నీ ఉంటేనే కానీ మన అగ్రరాజ్యం అయిపోలేము.
ఇది పరిస్థితి. ఉచితాల మీద నిన్న చేసిన కామెంట్ మీద క్లారిటీ ఇస్తూ, అదేవిధంగా భారత్ అగ్రరాజ్యంగా మార్పు చెందాలంటే చాలా అంశాలు పరిగణలో తీసుకోవాల్సి ఉంటుందని కూడా దువ్వూరి సుబ్బారావు గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వినోద్తో పివి రావు, 10TV, గీతం యూనివర్సిటీ నుంచి.